హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉండారు? అందరూ బాగుండారు కదా? ఇవాళ కూడా ఒక మంచి హెయిర్ డే అయితే మీ ముందుకు వచ్చేసినానండి. ఈ హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి, ఎండింగ్ వరకు మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసినారంటే మీకు అస్సలు అర్థమవదు. తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది, అలాగే డాండ్రఫ్ అనేది తగ్గుతుంది, హెయిర్ పోలింగ్ తగ్గుతుంది. సో మీరు వద్దన్నా కూడా జుట్టు అనేది విపరీతంగా పెరుగుతుంది. అంత మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డే. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వీడియో అయితే ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. మనకు కావాల్సింది అల్లం తీసుకోవాలండి. మెయిన్ మనకు ఈ హెయిర్ డే కావాల్సింది అల్లము. అల్లంతో హెయిర్ డే ఏందక్క అనేది మీకు డౌట్ రావచ్చు. సో మనం అల్లం యూజ్ చేసి మనం హెయిర్ డే తయారు చేయటం వల్ల, మన జుట్టుకు అప్లై చేయటం వల్ల మనకు తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది, జుట్టు అనేది విపరీతంగా పెరుగుతుంది. చాలా మంచిదండి అల్లం అయితే కనుక. సో అందుకని అల్లం వచ్చేసి ఇంత తీసుకోండి. సో బాగా నీట్గా కడిగేసుకోవాలి, మట్టి ఉంటుంది కాబట్టి నీట్గా కడిగేసుకోవాలి. సో ఇదైతే కన్నా నూరు గ్రాములు అయితే తీసుకున్నానండి. నూరు గ్రాములు అయితే అల్లం అయితే తీసుకోవాలి. సో మీరు ఇంకా డబల్ అనేది తీసుకోవచ్చు. ఒకవేళ మీకు హెయిర్ అనేది ఒత్తుగా లాంగ్గా ఉంటే కనుక డబల్ తీసుకోండి. ఇక్కడ నేను నూరు గ్రాములు తీసుకునే కదా, మీరు రెండు వందల గ్రాములు అయితే తీసుకోవాలి. సో మీకు క్వాంటిటీ చెప్తా ఉన్నాను, నూరు గ్రాములు అయితే తీసుకున్నాను. సో ఇంత అయితే వచ్చిందండి మనకు నూరు గ్రాములు అయితే కనుక. అల్లం అయితే కనుక బాగా నీట్గా కడిగేసుకొని చిన్న చిన్న పీసులైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే తురుముకోవచ్చు. నేను ఇప్పుడైతే కనుక తురుముతాను. ఈ మాదిరిగా తురుముకుండేది తీసుకొని పెద్ద హోల్స్ ఉంటాయి కదా, పెద్ద హోల్స్ ఉండే సైడు మనము ఇది వచ్చేసి బాగా పెద్ద పెద్ద సైజు వచ్చేట్టుగా తురుముకోవాలి. ఇక్కడ మె మామూలుగా సన్నగా ఉండే కదా, ఇక్కడైతే తురుముకూడదు. ఇక్కడ పెద్ద హోల్స్ ఉండే కళ్ళనే తురుముకోవాలి అల్లం అంతా కూడా, ఎందుకంటే మనకి ఈ సైజ్ అనేది రావాల. సో అందుకని తురుముకుంటే ఈజీ. ఒకవేళ మీరు చిన్న చిన్న పీసులు మాదిరిగా కట్ చేసుకోగలము అనుకుంటే చిన్న చిన్న పీసులు అనేది కట్ చేసుకోండి, లేదంటే ఈ మాదిరిగా తురుముకుంటే ఈజీగా ఉంటుంది. మొత్తం కూడా ఈ మాదిరిగా అయితే తురిమేసుకోవాలి. చూడండి, ఈ మాదిరిగా అయితే రావాలి మనకు. తురిమేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఈ మాదిరిగా అయితే తురిమేసుకోండి, నీట్గా అంతా తీసేసుకోవాలా. చూడండి, ఈ మాదిరిగా అయితే వచ్చింది మనకు. కొంచెం పెద్ద సైజే వచ్చిందండి మనం తురుముకుంటే కనుక. సో ఈ మాదిరిగా తురుముకున్నాక ఇప్పుడు ఏం చేయాలనేది చెప్తాను. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడు తురిమేసుకునేదంతా కూడా ఇనుం కడాయి తీసుకొని ఇనుం కడాయిలో మొత్తం కూడా వేసేసుకోవాలి. ఈ హెయిర్ డైకి ఇనుం కడాయే తీసుకోండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర ఇనుం కడాయి లేకపోతే గన తెచ్చుకోండి, ఎక్కువ కూడా ప్రైస్ ఉండదు. సో అంతకు కూడా మీకు అందుబాటులో లేదంటే గన సో నార్మల్ది మీరు వాడే డైలీ వాడే ఈ కడాయి తీసుకోండి, కొంచెం మందం ఉండే కడాయి అయితే తీసుకోండి. సో ఒకవేళ మీకు అందుబాటులో ఉంటే ఇనుం కడాయే తెచ్చుకోండి. అందుబాటులో లేదు మాకు దొరకటం లేదు అనుకుంటే మీరు వాడే కడాయి కొంచెం మందం ఉండే తీసుకోండి. హెయిర్ డైకి కొంచెం మందం ఉండే కడాయి కానీ ఇనుం కడాయి కానీ చాలా మంచిది. సో అందుకని కొంచెం మందం ఉండే కడాయి తీసుకోండి. సో నేను ఇక్కడ ఇనుం కడాయే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో వచ్చేసి మనము కొంచెం ఫ్రెష్ కరివేపాకు, నా దగ్గర అయితే ఫ్రెష్ కరివేపాకు లేదండి, మీ దగ్గర ఒకవేళ ఫ్రెష్ కరివేపాకు ఉంటే కనుక ఒక ఐదు రెమ్మలు అనేది వేసుకోండి. కరివేపాకు కూడా చాలా మంచిది, మన జుట్టు ఎక్కువ పెరుగుతుంది, అలాగే మనకు తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది. సో చాలా మంచిది కదా కరివేపాకు, అందుకని ఒక ఐదు రెమ్మలు వచ్చేసి కరివేపాకు అనేది వేసుకోండి. ఒక స్పూన్ వచ్చేసి లవంగాలు వేసుకోండి. లవంగాలు కూడా చాలా మంచిది, అందుకని ఒక స్పూన్ లవంగాలు అయితే వేసుకోండి. రెండు స్పూన్లు టీ పౌడర్ అనేది వేసుకోవాలి. మీరు వాడే టీ పౌడర్ ఏదైనా పర్లేదండి, రెండు స్పూన్లు టీ పౌడర్ అనేది వేసుకోండి. ఇప్పుడు అన్నీ కూడా వేసేసినాం కదా, లవంగాలు వేసినాము, అలాగే కరివేపాకు వేసినాము, అల్లం కూడా వేసేసినాము. సో మనం ఇవన్నీ కూడా వేసేసినాక, టీ పౌడర్ అంతా వేసేసినాక బాగా ఇప్పుడు మనం రోస్ట్ అనేది చేసుకోవాలి. సో రోస్ట్ అయితే కనుక మనం పూర్తిగా బ్లాక్ కలర్ మారేదాకా రోస్ట్ అనేది చేసుకోవాలండి. అంతటిదాకా మనము స్టవ్ అనేది ఆఫ్ చేయకూడదు. సో అందుకని ఎక్కువ పూర్తిగా మనకు బ్లాక్ కలర్ అయిపోయేదాకా స్టవ్ అనేది ఆఫ్ చేయకుండా రోస్ట్ అనేది చేసుకోవాలి. చేత్తో నలిపితే పౌడర్ రావాల, ఆ మాదిరిగా వచ్చేదాకా మనం రోస్ట్ అనేది చేసుకోవాలి. మన వీడియోస్ ఎక్కువ మంది చూసాను కానీ ఎవరు లైక్ చేయటం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడైతే కనుక స్టవ్ పైన అనేది పెట్టుకుందాం. ఇనుము కడాయి
స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకొని
కొంచెం మీడియంలో పెట్టుకోవాలి స్టవ్ అయితే కనుక, ఎక్కువ హైలో ఉండకూడదు, సిమ్లో ఉండకూడదు. సో ఇప్పుడైతే కనుక మనము రోస్ట్ అనేది చేసుకోవాలి. చిన్నది స్పూన్ తీసుకొని మనం కలిదిపుతూనే ఉండాలి. ఈ మాదిరిగా స్పూన్ అయితే తీసుకొని కలిదిపుతూనే ఉండాలి. సో ఈ మాదిరిగా కలిదిపుతూ ఉంటే మనకు అన్నీ ఒకే లెవెల్లో రోస్ట్ అనేది అవుతుంది. అల్లము మనకు కొద్దిగా నెమ్ము అనేది ఉంటుంది, ఆ నెమ్ము అంతా కూడా ఈ హీట్కు వెళ్ళిపోతుంది, తొందరగానే వెళ్ళిపోతుందండి. మనకు ఆ నెమ్ము అనేది వెళ్ళిపోయిందంటే మనకు ఫాస్ట్గానే నల్లగా మారిపోతుంది. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొంచెం నెమ్ము అనేది పోయేదాకా ఈ మాదిరిగా కలిదిపుతూనే ఉండాలి. కొంచెము మీడియంలో పెట్టుకొని రోస్ట్ అనేది చేయండి. ఆ నెమ్ము అంతా పోయినాక మనకు పొగ అనేది స్టార్ట్ అవుతుంది, అప్పుడు సిమ్లో అనేది పెట్టుకోవాలి స్టవ్ వచ్చేసి. చూడండి నెమ్ము అనేది పోతా ఉంది, సౌండ్ వస్తుంది కదా, ఆ నెమ్ము పోయిందంటే మనకి ఈ సౌండ్ రాదు. చూడండి
ఇక్కడ చూడండి, నెమ్మంతా కూడా పోయింది. ఈ మాదిరిగా పొగ అనేది స్టార్ట్ అయింది. ఈ పొగ స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు మనము స్టవ్ వచ్చేసి కొంచెం సిమ్లో పెట్టుకోవాలి. ముందు మనము కొంచెం మీడియంలో పెట్టినాం కదా, ఇప్పుడు సిమ్లో పెట్టుకొని రోస్ట్ అనేది చేసుకోవాలి. ముందు మనకు నెమ్ము అనేది ఉండింది, ఇప్పుడు నెమ్ము లేదు చూడండి, డ్రై అయింది. డ్రై అనేది అయినాక మనకి ఈ మాదిరిగా పొగ అనేది స్టార్ట్ అవుతుంది. పొగ స్టార్ట్ అయినాక మనం స్టవ్ వచ్చేసి సిమ్లో పెట్టుకొని మనకు బ్లాక్ కలర్ మారేదాకా రోస్ట్ అనేది చేయాలి. పూర్తిగా మనకు ఈ కలర్ అనేది ఉండకూడదు, బ్లాక్గా మారాల, అంతటిదాకా రోస్ట్ అనేది చేయాలి. ఇక్కడ చూడండి, మనకు కలర్ అనేది మారుతూ ఉంది, కొంచెం బ్లాక్గా కూడా మారింది. సో అక్కడక్కడ మనకు కరివేపాకు గ్రీన్లోనే కనొచ్చా ఉంది. ఇదంతా కూడా మనకు బ్లాక్ కలర్ అనేది మారిపోవాలి, ఈ కలర్ రావాలి మొత్తం కూడా. అంతటిదాకా మనం రోస్ట్ అనేది చేయాలి. పొగ అయితే ఎక్కువ అనేది స్టార్ట్ అయింది, ఇక్కడ బ్లాక్గా కూడా మారింది. ఈ మాదిరిగా మనకు బ్లాక్గా మారాల, పూర్తిగా మనకు బ్లాక్గా మారిన దాకానే రోస్ట్ అనేది చేసుకోవాలండి. ఎక్కువ పొగ వచ్చిందని స్టవ్ అనేది ఆఫ్ చేయొద్దు, ఎక్కువ పొగ వచ్చినా కూడా ఏం కాదు, కానీ పూర్తిగా బ్లాక్ కలర్ మారాల, అంతటిదాకా రోస్ట్ అనేది చేసుకోవాలి. బ్లాక్గా మారితేనే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇక్కడ పూర్తిగా మనకు బ్లాక్ కలర్ అనేది మారింది చూడండి. ఇప్పుడైతే కనుక మనము స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా మనం సలార్ పెట్టుకోవాలి. వేరే బౌల్లోకి అనేది మార్చుకొని సలార్ పెట్టుకుందాము. అంతా కూడా ఒక ప్లేట్లోకి అనేది వేసుకొని సలార్ పెట్టుకోవాలి. కొంచెం కూడా వేడి అనేది ఉండకూడదు, పూర్తిగా సలారిపోవాలి. సలారిపోయినాక ఏం చేయాలనేది చెప్తాను. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయలేదంటే ప్లీజ్ లైక్ చేయండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడైతే పూర్తిగా సలార్ పెట్టుకుందాము.
సలారిని చూడండి, మనకు కొంచెం కూడా వేడి అనేది లేదు. చేతితో మనం నలిపితే ఈ మాదిరిగా పౌడర్ అనేది అవ్వాల. చూడండి, ఈ మాదిరిగా అయితే రావాల. మనము అంతటిదాకా రోస్ట్ అనేది చేసుకోవాలి. ఇప్పుడైతే కన్నా మనము చిన్న మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మొత్తం కూడా పౌడర్ అనేది చేసుకోవాలి. చూడండి ఎంత బ్లాక్గా ఉందో. ఈ మాదిరిగా చిన్నది మిక్సీ జార్ తీసుకొని మొత్తం కూడా అందులో వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకొని మూత పెట్టేసుకొని ఎంత ఈలవుతుందో అంత మెత్తగా పౌడర్ అనేది చేసుకోవాలి. చూడండి, ఈ మాదిరిగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఈ మాదిరిగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు మనము జల్లెడ పట్టుకోవాలి. ఈ పౌడర్ ఇంకా స్మూత్గా ఉంటుంది జల్లెడ పడితే కన్నా. ఇప్పుడైతే కన్నా ఒక జల్లెడ తీసుకొని ఒక ప్లేట్ తీసుకొని మనం ఈ పౌడర్ అంతా కూడా ఇందులో వేసేసుకొని జల్లెడ పట్టుకోవాలి.
కూడా జల్లించుకున్నాము. ఇప్పుడైతే పౌడర్ మనకు స్మూత్గా ఈ మాదిరిగా అయితే ఉంటుంది. చూడండి ఎంత స్మూత్గా ఉందో. జల్లెడ పట్టుకోండి, జల్లెడ అవుతుంది ఈ పౌడర్ అయితే కన్నా. అంతా కూడా జల్లించుకున్నాక మనకు లాస్ట్లో కొద్దిగా ఈ మాదిరిగా రప్పుగా అనేది మిగులుతుంది జల్లెట్లో. ఇదైతే మనకు అవసరం లేదు, పక్కన పెట్టేద్దాము. చూడండి కొద్దిగా మనకు రప్పుగా అనేది మిగిలింది. ఇక్కడ ఈ ప్లేట్లో చూడండి ఎంత స్మూత్గా ఉందో. జల్లించుకుంటే మనకు పౌడర్ అనేది ఈ మాదిరిగా వచ్చింది. ఇప్పుడు ఈ పౌడర్ అయితే కనుక మూత ఉండే బాటిల్కు ఈ పౌడర్ అంతా వేసి పెట్టుకోవాలి. మన జుట్టుకి ఎంత అవసరమో అంత మనం వాడుకొని మళ్ళీ ఈ పౌడర్ అనేది ఎత్తి పెట్టుకోవచ్చు. మనము ఒక్క సంవత్సరం పైన పెట్టుకోవచ్చునండి ఈ పౌడర్ అయితే కనుక అస్సలు పాడవదు. మీరు ఇంకా ఎక్కువ కూడా వాడుకోవచ్చు. ఈ మాదిరిగా తయారు చేసుకొని ఎక్కువ వాడుకోవచ్చు. అంటే మనము షాంపూ లాగా కొద్దిగా యూజ్ చేసుకోవచ్చు, మనం హెయిర్ ఆయిల్లో కూడా మిక్సింగ్ అనేది చేసుకోవచ్చు, హెయిర్ డై కూడా మనం వాడుకోవచ్చు. సో అందుకని పౌడర్ కూడా ఎక్కువ చేసుకొని మనం ఎక్కువ రోజులు అనేది నిలువ అనేది పెట్టుకోవచ్చు, అస్సలు పాడవదు. సో మూడు రకాలు కూడా మనం వాడుకోవచ్చు అనమాట, షాంపూ లాగా, హెయిర్ డై లాగా, అలాగే మనం హెయిర్ ఆయిల్ లాగా కూడా. సో అందుకని పౌడర్ అనేది ఎక్కువ కూడా చేసుకోండి. ఈ మాదిరిగా మనం పౌడర్ అంతా బాటిల్కి అనేది వేసి మూత పెట్టేసుకొని మనకు చాలా రోజులు అనేది వచ్చింది ఈ పౌడర్ అయితే కనుక. తీసుకొని నా జుట్టుకి సరిపడా నేను ఒక్క స్పూన్ అయితే తీసుకుంటా ఉన్నాను. సో ఈ మాదిరిగా ఒక్క స్పూన్ అనేది మనం ఈ పౌడర్ అనేది తీసుకొని మిగతాది మళ్ళీ మళ్ళీ మూత పెట్టేసుకొని నిలువ అనేది పెట్టుకోవచ్చు అనమాట. ఇందులో వచ్చేసి విటమిన్ ఈ క్యాప్సుల్ ఒకటి వేసుకోవాలి. విటమిన్ ఈ క్యాప్సుల్ కూడా చాలా మంచిదండి, ఉంటే వేసుకోండి. ఒకవేళ లేదంటే కనుక కోకోనట్ ఆయిల్ వచ్చేసి ఒక కాల్ టీ స్పూన్ అంతా వేసుకోండి. విటమిన్ ఈ క్యాప్సుల్ చాలా మంచిది. విటమిన్ ఈ క్యాప్సుల్ కూడా వేసేసుకోవాలా, ఒక్కటైతే సరిపోతుంది. ఒకవేళ మీకు హెయిర్ అనేది ఒత్తుగా లాంగ్గా ఉంటే రెండు వేసుకోండి. ఒక్క స్పూన్ వచ్చేసి అలోవెరా జెల్, మీరు ఫ్రెష్గా అయినా వేసుకోండి, లేదంటే ఈ మాదిరిగా షాప్ నుంచి తెచ్చుకునేదైనా వేసుకోండి. నేను ఇక్కడ షాప్ నుంచి తెచ్చుకున్న అలోవెరా అయితే వేసుకుంటా ఉన్నాను. ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది. ఇది బాగా మిక్స్ అయ్యేలా కొంచెం బాగా మిక్సింగ్ అనేది చేసుకోండి. ఈ మాదిరిగా అయితే కలుపుకోవాలి, ఉంటలు లేకుండా మనం వేసిన అలోవెరా అలాగే విటమిన్ ఈ క్యాప్సుల్ అన్నీ కూడా ఆ పౌడర్లు అనేది కలిసిపోవాలి. ఈ మాదిరిగా అయితే స్మూత్గా కలుపుకోండి. అప్పుడు మన జుట్టుకు అప్లై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. జుట్టుకైతే కన్నా ఆయిల్ లేకుండా చూసుకోండి, మీకు అప్పుడు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీకు తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది. అలాగే డాండ్రఫ్, హెయిర్ ఫాలింగ్ అనేది విపరీతంగా ఉంటుంది కొంతమందికి, అదనేది వెంటనే తగ్గుతుంది. జుట్టు అనేది పెరగటానికి స్టార్ట్ అవుతుంది ఒక్క వారం లోపలనే. అంత మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డే తప్పకుండా ట్రై చేయండి. ఈ మాదిరిగా స్మూత్గా వచ్చేదాకా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి స్మూత్గా అయితే వచ్చింది. ఈ మాదిరిగా ఉండాలి మనకు.
ఒకవేళ మీ దగ్గర అలోవెరా జెల్ కానీ లేదంటే మామూలుగా షాప్లో తెచ్చుకునింది కానీ లేకపోతే కనుక కోకోనట్ ఆయిల్ కూడా కొద్దిగా వేసుకొని మిక్సింగ్ అనేది చేసుకోండి. కోకోనట్ ఆయిల్ కూడా లేదంటే మీరు వాడే ఆయిల్ ఏదైనా పర్లేదు, ఆయిల్ అనేది కొద్దిగా వేసుకొని ఈ మాదిరిగా కలుపుకొని మీ జుట్టుకు అనేది అప్లై చేసుకోండి. ఈ మాదిరిగా వారానికి ఒక రెండు సార్లు అనేది ట్రై చేయండి, మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అలాగే మనకి ఎక్కువ హెయిర్ ఫాలింగ్ కానీ లేదంటే డాండ్రఫ్ కానీ ఎక్కువ ఉన్నా కూడా తగ్గుతుంది. చాలా మంచిదండి, మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు జుట్టుకి ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ మీరందరూ కూడా లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడు జుట్టుకి ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను, పదండి.
అయితే చూడండి, ఆయిల్ అనేది లేదు, ఈ మాదిరిగా అయితే ఉండాలండి. ఆయిల్ అనేది అస్సలు ఉండకూడదు. ఆయిల్ ఉండిందంటే మీరు అప్లై చేసినా కూడా ఏం ప్రయోజనం ఉండదు. అందుకని ఈ మాదిరిగా అయితే ఉండాల. సో మొత్తం కూడా ఈ మాదిరిగా మనము ఆయిల్ లేకుండా చూసుకోవాలి. ఆయిల్ ఉండిందంటే ఒకసారి వాష్ చేసేసుకోండి. జుట్టుకంతా కూడా ఈ మాదిరిగా అయితే అప్లై చేయాలి. చాలా మంచిదండి ఈ హెయిర్ డే అయితే కనుక, తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీ దగ్గర బ్రష్ ఉన్నా కూడా బ్రష్తో కూడా అప్లై చేసుకోవచ్చునండి. నేను ఇక్కడైతే కనుక చేత్తోనే అప్లై చేస్తూ ఉన్నాను. చేత్తో కూడా మనం ఈజీగా అప్లై చేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా తీసుకుంటే మనము జుట్టు మొదల్లో నుంచి అప్లై చేసుకోవాలి, ఎక్కడ గ్యాప్ లేకుండా. మొత్తం అప్లై చేసేసినాక బాగా ఒక ఫైవ్ మినిట్స్ ఈ మాదిరిగా అయితే మసాజ్ చేయాలి. జుట్టుకంతా అప్లై చేసేసినాక జుట్టుకంతా కూడా ఈ మాదిరిగా అప్లై చేసేసుకోవాలా. అప్లై చేసేసినాక ఒక ఫైవ్ మినిట్స్ ఈ మాదిరిగా అయితే బాగా మసాజ్ చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ మొత్తం అప్లై చేసేసినాక ఫైవ్ మినిట్స్ ఈ మాదిరిగా అయితే మసాజ్ చేయాలి. ఈ మాదిరిగా బాగా మసాజ్ చేసేసినాక కరెక్ట్గా ఒక మూడు గంటల సేపు అనేది ఉండియాలండి. మనం హెయిర్ డై అప్లై చేసుకున్నాక మనకు జుట్టు పైన ఒక్క మూడు గంటల సేపు అనేది ఉండాలి ఈ హెయిర్ డై అయితే కనుక. అప్పుడు మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మూడు గంటల సేపు ఉన్నిచ్చినాక నార్మల్ వాటర్తో వాష్ చేసేసేయండి. షాంపూ అనేది అస్సలు వాడద్దు. నార్మల్ వాటర్తో గోరువెచ్చని నీళ్ళతో వాష్ చేయండి. ఈ మాదిరిగా వారానికి ఒక రెండు సార్లు ట్రై చేయండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది యూస్ఫుల్ అనుకుంటే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. బాయ్.